रह रहा है, कौन कौन नहीं रह रहा है,
Hanumakonda జేఎన్ఎస్ స్టేడియంలో తెలంగాణ రాష్ట్ర నాలుగో క్రీడా పాఠశాలను మంత్రి వాకిటి శ్రీహరి ప్రారంభించారు. CM Revanth Reddy ఆలోచనతో స్పోర్ట్స్ స్కూల్ని ఏర్పాటు చేశామని, క్రీడలే జీవితాన్ని మార్చగలవని మంత్రి అన్నారు. యువత ఫోన్లకు బానిస కాకుండా క్రీడల వైపు రావాలన్నారు. తెలంగాణ క్రీడల్లో నంబర్ 1 కావడమే లక్ష్యమని చెప్పారు. వరంగల్ను స్పోర్ట్స్ హబ్గా అభివృద్ధి చేస్తామని MLA Kadiyam శ్రీహరి తెలిపారు. కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
36 గోల్డ్ మెడల్ తీసుకున్నది. ఎంత? 36 గోల్డ్ మెడల్ ఒలింపిక్స్లో. మన తెలంగాణ కంటే చిన్నది. తెలంగాణతో కలిపి భారతదేశంలో 140 కోట్ల జనం ఉంది. 4 కోట్ల జనం కలిగిన తెలంగాణలో మొత్తం భారతదేశంలో తెలంగాణలో కూడా ఎక్కడ కూడా ఒక గోల్డ్ మెడల్ తీసుకురాలేదు. ఇది చాలా బాధ కలిగించే సందర్భం. కాబట్టే ఈసారి మన ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా మా అందరినీ కూర్చోబెట్టి స్పోర్ట్స్ ఏ విధంగా ఉండాలి, స్పోర్ట్స్ స్కూల్ ఎట్లా ఎక్కడ ఇవ్వాలి, at the same time grounds ఎట్లా ఉండాలి, కోచ్లు ఎట్లా ఉండాలి, పీఈట్లు ఎట్లా ఉండాలి, కోచ్లకు కోచింగ్ ఎట్లా ఇవ్వాలి, ఇక్కడ నుంచి పిల్లల్ని సీఎం కప్ పేరు పెట్టి గ్రామ స్థాయికి మండలం, మండలం స్థాయికి నియోజకవర్గం, నియోజకవర్గం కెంచి జిల్లా స్థాయి, ఆ నుంచి రాష్ట్ర స్థాయి, నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్ ఎట్లా ఆడిపియాలి. ఆడిపించడం ఒకటే కాకుండా ప్రోత్సాహకాలు ఎట్లా ఇవ్వాలి. నిఖత్ జరీన్కి ఇచ్చాం, డిప్టీ జీవాంజీకి ఇచ్చాం, సేమ్ టైం సిరాజ్కి ఇచ్చాం. మీరు ఒకసారి ఆలోచన చేయాలి. ఈసారి స్పోర్ట్స్లో బాగా ఆట కనబరిచేటువంటి ప్రతి వ్యక్తి కూడా, ప్రతి స్పోర్ట్ కూడా పారితోషికంగా మొన్న 2 కోట్ల రూపాయలు కూడా ఇచ్చాం. ఉద్యోగాల్లో రిజర్వేషన్ ప్రక్రియల్లో 2% ఉంటే ఇప్పుడు 3%, 4% కూడా ఆలోచన చేస్తూ ఉన్నాం. మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. చిన్నారులారా, ఒకప్పుడు మీ వయసులో మేమున్నప్పుడు మేము గ్రౌండ్కి పోతా ఉంటే అమ్మ నాన్న వచ్చి కట్టెలతో కొడుతుర్రి, ఏ మాట్లాడుతూ ముందు చదువుకోమని. ఇప్పుడు మీకేమో మీ అమ్మ నాన్న ఆట ఆడకపోతే కొట్టే దినం వచ్చింది. అంటే మీరు ఎంత అదృష్టవంతులు. ఈరోజు ఎంకరేజ్మెంట్ చేయడానికి మీ మమ్మీ, మీ డాడీ, మీ అన్న, మీ తమ్ముడు మీకు సహకారం చేస్తూ ఉన్నారు. ఒకప్పుడు సహకారం లేని పరిస్థితి ఉంటుండే. ఈరోజు స్పోర్ట్స్ మీరు ప్రపంచం మీకు చూడాలంటే మీరు ఒకవేళ ఈ సదవకాశాన్ని మిస్ అవుతే జీవితంలో మీరు ఎప్పుడు బాగా కాలేరు.
మన స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ.
బాబు అద్దాల బాబు నా దిక్కు చూడాలా, చూస్తున్నావా? స్ఫూర్తి ఎప్పుడు వస్తుందంటే సౌత్ కొరియా మన తెలంగాణ కంటే చిన్న.
Hanumakonda జిల్లా